నా పేరు Rehana Begum, Anganwadi workers and helpers union జిల్లా గౌరవ అధ్యక్షురాలిని, సిఐటి జిల్లా అధ్యక్షురాలిని. మేము అంబేద్కర్ రాజ్యాంగాన్ని గౌరవిస్తాము, ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడాలని పోరాడతాము, అట్లాగే బ్యాక్లాగ్ పోస్టులు కూడా భర్తీ చేయాలని చెప్పి ఆందోళన చేస్తుంటాము. అలాంటి సిఐటి అనుబంధమైనటువంటి Anganwadi workers and helpers union మన నెల్లూరు జిల్లాలో ఉంది. అట్లాగే కోవూరు ప్రాజెక్టుకు సంబంధించి మనకు కోవూరులో ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి అంగన్వాడీలు ఉన్నారు, మూడు వందల ఇరవై సెంటర్లు ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి ఈ మధ్యకాలంలో చాలామంది సిడిపిఓల కింద మన వాళ్ళందరూ పనిచేశారు, చాలా బాగా పనిచేశారు, ఎప్పుడు ఎలాంటి పొరపచ్చాలు లేవు, ఇబ్బందులు రాకుండా ఉన్నాయి. కానీ మనకు ఈ ప్రాజెక్టుకి ఆగస్టు నెలలో సిడిపిఓ మేడం గారు శారదా గారు వచ్చిన తర్వాత మేము కూడా సాదరంగా ఆమెను ఆహ్వానించాము. మేడం, కొంచెం మీ మాట పద్ధతి మార్చుకుంటే, అట్లాగే మీరు ఆ స్పీడు వాయిస్ తగ్గించుకుంటే చాలా మంచిది అని కూడా చిన్న సలహా కూడా కోరాము మేము. అట్లాగే అనుకొని పనిచేస్తా ఉన్నాం. అయితే ఈ మధ్యకాలంలో ఆమె నేను ఎమ్మెల్యే నుంచి వచ్చాను, ఎమ్మెల్యే గారి సపోర్టుతో ఇక్కడ సిడిపిఓగా వచ్చాను, ఆఫ్టర్ ఆల్ అంగన్వాడీలు, డట్టి అంగన్వాడీలు, స్టూపిడ్స్, వేస్ట్ ఫెలోస్ అనే పదాలు వాడుతూ ఉన్నారు. మీటింగ్లు కూడా అట్లాగే మాట్లాడుతున్నారు, ఒకరిని ఉద్దేశించి కాదు. అట్లాగే మరి ఒక ప్రకటన మొన్న ఇరవై రెండో తేదీన ఒక ప్రకటన వచ్చింది వార్తలో. అది పీడీ గారు వచ్చి ఇక్కడ విచారణ జరిపారు. అసలు చాలా పీడీ గారు అంత ఉన్నతమైన స్థానంలో ఉండి ఆమె ఎంత కన్విన్స్ చేసి ఎంత చాలా చక్కగా మాట్లాడారంటే మా అందరికీ నచ్చింది. అది పేపర్లో వచ్చింది, చూసాము, సరేలే అనుకున్నాం. మళ్ళీ ఇరవై ఐదో తేదీన సెలవులు పెట్టేయడము, అమెరికాలకు వెళ్ళిపోవడం, జీతాలు తీసుకోవడము, ఇట్లాంటివన్నీ కూడా ప్రకటనలు వచ్చినాయి. అది మరి ఎవరిచ్చారో ఏందో మాకైతే తెలియదు, వాస్తవాలు కాదు అవన్నీ కూడాను. ఆమె తప్పుదారి పట్టించి అబద్ధాలు పేపర్లకు ఆమె ఎక్కించారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఈ ప్రాజెక్టులో వర్కర్లుగా పనిచేస్తూ సూపర్వైజర్లు అయిన వాళ్ళు ఉన్నారు, సిడిపిఓలు అయిన వాళ్ళు, అట్లాగే పీడీగా కూడా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆమె దీన్ని గుర్తించుకొని ఈ ప్రాజెక్ట్ని కావాలని అంత పెద్ద ఎమ్మెల్యే మేడం గారు పేరును కూడా ఆమె పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. ఏ ప్రాజెక్టులో ఆమె పనిచేసిందో అక్కడ అంతా కూడా ఇదే అలిగేషను. కాబట్టి ఇప్పటికైనా ఆమె ఆ నోరు అదుపు చేసుకోవాలా. వర్కర్లని హెల్పర్, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు అందరూ ఉన్నారు వర్కర్లలో, వాళ్ళందరినీ కించపరుస్తూ మాట్లాడుతూ ఉండడం చాలా బాధాకరం అనిపిస్తుంది మాకు.